Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపింతును. వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలవల యొద్దను వారిని నడిపింతును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన దేవునిని ప్రార్థన చేయడము ఒప్పిదమై ఉన్నది. మనము ఏ పరిస్థితుల్లోనైనా సరే ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. కన్నీటి ప్రార్థన ఇంకా ఆయనకు ఇష్టమైనటువంటిది. ఆయనకు మన మీద ఇంకా జాలిని, కరుణను పుట్టించేటువంటిది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడ్చుచూ నువ్వు మనుషుల దగ్గరకు వెళుతున్నావేమో, ఏడ్చుచూ నువ్వు నీ బంధువుల దగ్గరికి వెళుతున్నావేమో, ఏడ్చుచూ నీ మిత్రుల దగ్గరికి వెళుచూ ఉన్నావేమో, ప్రభు దగ్గరికి రా. ఏడ్చుచూ ఆయన దగ్గరికి రా. ఆయన కార్యాలు చేసేటువంటి దేవుడు, నడిపించేటువంటి దేవుడు, మంచి మార్గములో, నీటి కాలవల యోరణ సమృద్ధిగా ఉండేటువంటి మార్గములో మిమ్ములను నడిపిస్తాను. నా దగ్గరికి రండి, నా దగ్గర వచ్చి ప్రార్థనాపూర్వకముగా ఏడవండి, నేను మిమ్మల్ని నడిపిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు ఏ సమస్యలో నీవు ఉన్నావో, బయటికి సంతోషంగా ఉన్నావేమో, లోపల భయంకరమైనటువంటి ఏడుపుతో రోదనతో ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏడవలసింది ప్రభువు దగ్గర. ప్రార్థించుచుండగా ఆయన నడిపిస్తాడు నిన్ను. చాలామంది వాగ్దానములు ఎందుకు, ప్రార్థన ఎందుకు, రోజుకు ఒకసారి చేస్తే సరిపోద్ది కదా ఆలోచిస్తూ ఉన్నారు. సైతాన్ ఆలోచనలు అవన్నీ. దేవుని బిడ్డ, ప్రతి విషయములో నువ్వు ప్రార్థించేటువంటి వారుగా ఉన్నట్లయితే ఆయన నడిపించే దేవుడుగా ఉన్నారు. ఆయన మంచి బాటను మిమ్మల్ని నడిపిస్తారు. మంచి మార్గములో, ప్రభు యొక్క ప్రేమ మార్గములో, సత్య మార్గములో, పరిశుద్ధ మార్గములో, ఆశీర్వాదకరమైన మార్గములో, వెలుగు మార్గములో, నిత్య రాజ్యాన్ని చేర్చే మార్గములో ఆయన నడిపించేటువంటి దేవుడు. నీటి కాలువల యోరణ పచ్చగా ఉండేటువంటి జీవితాన్ని నీకు ఇచ్చేటువంటి దేవుడు ఆయన. మరి కన్నీటి ప్రార్థన నీకుందా?
ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నావు ప్రియ దేవుని బిడ్డ. ఆ విధముగా నీ జీవితం ఉన్నట్లయితే ప్రతి కన్నీటిని ఆయన తుడిచి, ఎవరైతే నిన్ను కన్నీళ్ళు పెట్టిస్తున్నారు, ఈ లోకంలో మనుషులు అనేక మంది సంతోషాన్ని నింపేటువంటి వారు తక్కువ, కన్నీళ్లు పెట్టించే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కన్నీరు వృధా కాదు. అయితే నువ్వు ప్రభు దగ్గర వచ్చి ప్రార్థన చెయ్యి, ఆయన నిన్ను నడిపిస్తారు. ప్రతి సమస్యకు పరిష్కారాన్ని ఇస్తారు. ఆయన నిన్ను ఆశీర్వదించి బలపరిచి అనేకులకు దీవెనకరముగా మారుస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, కన్నీరు తుడవబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు ఏ దుఃఖములో ఉన్నారో మీకు తెలుసు నాయన. మీరే సహాయము చేసి బిడ్డలను అయా మీరే చక్కగా నడిపించమని అడుగుచూ ఉన్నామయ్యా. వారందరి కొరకు నాయన, వారి తరపున నేను కూడా ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీ దాసునిగా మీరే సహాయం చేయండి అయ్యా. మంచి బాటను బిడ్డలు నడిపించండి నాయన. వారి పాదాలు తొట్టిల్లకుండా ప్రభువా, చిక్కుబడకుండా నాయన, పాపములో పట్టబడకుండా ప్రభువా మీరే సహాయము చేసి నాయన మంచి మార్గములో నడిపించి అయ్యా మంచి సమృద్ధిని దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ప్రతి కన్నీటిని చూసే మా దేవుడవు నీవు ప్రభువా. నీవే బిడ్డలు నాయన ఆశీర్వదించి బలపరిచి మీరే నాయన తండ్రి ప్రభు నీ కృపాక్షేమములతో నింపమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి సంతోషముతో సమాధానముతో నింపమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.